హాయ్ అండి, నమస్తే. ఇవాళ నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి chicken rice అండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. లంచ్ బాక్స్లోకి పిల్లలకు కూడా చేసి పెట్టొచ్చు. ఎక్కువ హడావిడి లేకుండా చాలా సింపుల్గా చేసుకునే రెసిపీ అండి. మరి ఈ చికెన్ రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడైతే చూపిస్తాను, చూసేయండి. ముందుగా రైస్ని ఉడికించుకుని సిద్ధం చేసుకోండి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి కొద్దిగా ధనియాలు, కొద్దిగా జీలకర్ర, అలాగే చెక్క, లవంగ, ఇలాచీని వేసుకుని ఈ స్పైసెస్ని మాడిపోకుండా గ్యాస్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని మరొక ప్లేట్లోకి సెపరేట్ చేసుకుని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. మరొకసారి కడాయి తీసుకుని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత సాజీరా, అలాగే కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోండి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా పొడుగ్గా కట్ చేసుకుని వేసుకున్న తర్వాత ఉల్లిపాయల్ని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి కట్ చేసుకున్న పచ్చిమిర్చిని వేసుకుని ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ కాస్త వేగిన తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగింది అనుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న చికెన్ని వేసుకోండి. చికెన్ వేసుకుని ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి స్పైసెస్ని వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్, అలాగే రుచికి తగ్గట్టుగా కారం వేసుకోండి. తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న స్పైసెస్ని ఇలా పొడిలా చేసుకుని ఇందులోకి వేసేసుకోండి. మొత్తం వేసేసుకున్న తర్వాత బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసేసుకుని మూత పెట్టేసుకుని చికెన్ని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత ఓపెన్ చేసుకుంటూ చికెన్ అడుగు పట్టకుండా కదుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ని వేసుకోవాలి. మరీ ఎక్కువ కాకుండా కొద్దిగా వాటర్ని వేసుకోవాలి. అంటే అడుగు పట్టకుండా చికెన్ ఉడకాలని కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేస్తున్నాను. అదే మీకు చికెన్లోంచి వాటర్ రిలీజ్ అయినట్లయితే ఎటువంటి వాటర్ని యాడ్ చేసుకోకండి. ఇలా ఆయిల్ పైకి ఫ్లోట్ అయిన తర్వాత చికెన్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న అన్నాన్ని ఇందులోకి వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఫ్లేవర్ కోసం కొద్దిగా పుదీనా అలాగే కొత్తిమీరని కూడా వేసుకుని మొత్తం అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. పైనుంచి కింద వరకు అంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోండి ఇక్కడ చూపిస్తున్న విధంగా.
ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వెనిగర్ని అయితే వేసుకోండి. అలాగే డార్క్ సోయా సాస్ని కూడా వేసుకుంటున్నాను. ఇక్కడ చూపించినట్టు కొద్దిగానే వేసుకోవాలి, మరి ఎక్కువ వేసుకోకూడదు, కొంచెం వేసుకుంటే సరిపోతుందండి. మీరు తీసుకునే రైస్ క్వాంటిటీని బట్టి తీసుకోండి. ఇప్పుడు మొత్తం కలిసేలాగా మరొకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుని డిష్ అవుట్ చేసుకుంటే chicken rice రెడీ అయిపోయినట్లే. చాలా సింపుల్ కదా, కర్రీ చేసే పని లేకుండా ఇలా సింపుల్గా chicken rice అనేది చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం అయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. Thanks for watching.
Audio Jungle.